Hi friends, Sai Vineela YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం. కాలీఫ్లవర్ కొబ్బరి పాలతో కూర ట్రై చేద్దాం రండి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని స్టవ్ మీద పెట్టి దాంట్లో ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్టు వేసి పక్కన కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని దాంట్లో వేసి నీళ్ళలో వేయాలి. తీసి పక్కన పెట్టి పెట్టుకోవాలి. గోరెచ్చని నీళ్ళు అవి నానుతూ ఉంటాయి. ఒక అరకప్పు కొబ్బరి ముక్కలు తీసుకొని దాని మిక్సీకి వేసుకొని ఫస్ట్ పొడి చేసుకొని తర్వాత నీళ్లు వేస్తే ముక్కలు బాగా మెదుగుతాయి అన్నమాట. అప్పుడు నీళ్లు వేసి మొత్తం మెత్తగా చేసుకుంటే ఇట్లా గ్రేవీగా వస్తుంది. ఆ గ్రేవీగా వచ్చిన దాన్ని మనం వడగట్టుకోవాలి. వడగట్టుకుంటే కొబ్బరి పాలు బాగా వస్తాయి కదా. ఆ స్పూన్తో అలా గట్టిగా నొక్కుతూ మనం కొబ్బరి పాలను వడగట్టుకోవాలి. తర్వాత ఆ పిప్పిని కూడా మళ్ళా మనం జార్లో వేసి ఇంకొంచెం నీళ్లు పోసి దాన్ని మళ్ళా గ్రైండ్ చేసుకున్నామంటే ఇంకొంచెం మనకు కొబ్బరి పాలు వస్తాయి. ఆ కొబ్బరి పాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాణలు తీసుకుందాము. స్టవ్ మీద పెట్టి ఒక రెండు స్పూన్లు నూనె వేసి ఒక మిరపకాయ తుంచి కట్ చేసి వేయాలి. ఒకటి కాదు రెండైనా వేసుకోవచ్చు. దా ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత ఈ మనం ఈ లోపల ఈ కడిగినటివి ఉన్నాయి కదా, ఇవి కాస్త పై పైన నల్ల నల్లగా ఉంటాయి. వాటి లేకుండా చూసుకొని నీట్గా అట్లా రుద్దుకుంటే మనకు ఆ నలుపు పోతుంది. ఇప్పుడు వెల్లుల్లి రెండు రెబ్బలు దంచి పెట్టుకున్నటివి, దాల్చిన చెక్క, ఇవి ఏంటంటే ఆ నూనెలో వేసుకోవాలి మనం. అవి కాస్త గోల్డ్ రంగు వచ్చి కొంచెం వే వేగిన తర్వాత మళ్ళా మనం ఉల్లిపాయలు ఒక కప్పు కట్ చేసుకున్నటివి అవి వేసి వాటిని కూడా కొంచెం బాగా కలియబెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఎప్పుడు గోల్డ్ కలర్గా వస్తేనే బాగుంటాయి. మరీ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మనకు తినటానికి టేస్టీగా ఉండవు. వీటిలో కొంచెం ఒక రవ అర స్పూన్ సాల్ట్ కానీ వేసుకుంటే కాస్త తొందరగా వేగుతాయి. ముక్క మొత్తం వేగుతుందనమాట. సగం వేగి సగం లావుగా ఉన్న చోట వేగక అట్లా ఉంటాయి కదా, అలా లేకుండా ముక్క అంతా నీట్గా వేగుతుంది. ఒక రెండు పచ్చిమిరపకాయలు పొడవుగా చీల్చుకొని కట్ చేసుకొని వాటిని కూడా మనము ఈ ఉల్లిపాయల్లో వేసుకొని కలే కలియబెట్టుకోవాలి. ఇవి కొంచెం బాగా కలియబెట్టుకొని మగ్గిన తర్వాత ఈ మగ్గాలి కదా, ఈ లోపల మనం ఏం చేద్దామంటే కాలీఫ్లవర్ నీళ్ళలో ఉన్నాయి కదా, వాటిని వడగట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళా ఒక్కసారి ఉల్లిపాయలను కలియబెట్టుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత మనం టమాటాలు కట్ చేసి పెట్టుకొని ఉంటాం కదా, ఒక కప్పు టమాటాలు వాటిలో వేయాలి. ఇప్పుడు ఆ టమాటాలు ఉల్లిపాయలు రెండు కలిసే విధంగా కలియబెట్టుకోవాలి. ఒక అర స్పూను సాల్ట్ వేసి, ఈ సాల్ట్ మాత్రం గుర్తు పెట్టుకోవాలి. మనం మళ్ళీ సాల్ట్ వేసినప్పుడు ఇప్పుడు ఎంత వేస్తున్నామో దానికి తగినంత తర్వాత వేసుకోవాలి. మా మళ్ళీ ఉప్పు ఎక్కువ కాకుండా ఉండాలి కదా. ఒకరు వేగిన తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కలు ఈ ఉల్లిపాయలు టమాటాలు వేసుకొని వాటిల్ని కూడా చక్కగా కలయబెట్టుకోవాలి. మనం ఒకరు బాగా మొత్తం కలిసే విధంగా కలయబెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఉప్పు ఎంత కావాలో అంత కావలసినంత సరిపడేంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒక అర టీ స్పూను పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా అంతా కలిసే విధంగా కలయబెట్టుకోవాలి. మనం ఎంత బాగా నీట్గా అంతా కలయబెడతామో ఉప్పు అన్ని ముక్కలకి అలా పట్టి చక్కగా టేస్ట్గా వస్తాయి. వాటిల్లో కొంచెం నీళ్లు పోయాలి, ఎందుకంటే కాలీఫ్లవర్ ముక్కలు ఉడకాలి కదా, దానికోసం అని కొంచెం నీళ్లు పోస్తే ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసామనుకో, చిన్నది, పెద్దదైతే హాఫ్ చాలు. పోసి మూత పెట్టి పెట్టాలన్నమాట. ఇప్పుడు మూత పెడితే కొంచెం మగ్గుతాయి కదా బాగా. మూత కాని పెడితే తొందరగా మగ్గుతుంది ముక్క బాగా. ఆవిరి బయటకు పోయినా కూడా వాటి పోషకాలు పోతాయి అంటారు, అందుకని మూత పెడితే నీట్గా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు మనము వీటిల్లో కొబ్బరి పాలు పోయాలి. అది అలా కొబ్బరి పాలు పోసుకొని మళ్ళా ఒకసారి బాగా కలయబెట్టుకోవాలన్నమాట. ఇట్లా బాగా కలయబెట్టేసి నీట్గా ఆమెను మళ్ళా ఒక్కసారి మనం అర స్పూను, అంటే పచ్చిమిరపకాయలు వేసాం కదా అందుకని కొంచెం వేసాను. ఇంకొకసారి మీరు బాగా కారం తినేవాళ్ళైతే ఇంకొక స్పూన్ దాకా వేయచ్చు మీరు. ఇప్పుడు మళ్ళా ఒకసారి మనం దాన్ని మూత పెట్టాలి. అలా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే ముక్క బాగా మెత్తగా వచ్చేసేసి కూర బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనము కార్న్ ఫ్లోర్ ఉంటుంది కదా, దాన్ని ఒక ఒక స్పూన్ తీసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని దాంట్లో కొంచెం నీళ్లు పోసి కలియబెట్టుకోవాలి. అంటే ఉండలు కట్టకుండా ఆ నీళ్ళలో సమపాలలో కలిసిపోయేటట్టుగా కలియబెట్టుకోవాలి. మనం వీటిని మూత తీసి ఈ కార్న్ ఫ్లోర్ కలుపుకున్న నీళ్ళను కూడా వాటిలో పోసేయాలి. ఇప్పుడు చక్కగా అన్ ఒక నిమిషం రెండు నిమిషాలు ఉంటే చాలు. ఆమె కొత్తిమీర ఒకరు ఉంటే పైన చల్లేసేసి బాగా కలియబెట్టుకోవాలి. అంతే, కొబ్బరి పాలతో కాలి కాలీఫ్లవర్ కూర అయిపోయింది టేస్టీ టేస్టీగా. మీకు కానీ కంటెంట్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇది ట్రై చేయండి, ఎలా ఉందో మెసేజ్ చేయండి. Thank you for watching.